ఒక అమ్మాయి తనకిష్టమైన ఫుడ్ని కొనుక్కొని ఆ సిగ్నల్ క్రాస్ దగ్గర నించుంటుంది. అమ్మా ఆకలి, ప్లీజ్ హెల్ప్ అని ఒక బెగ్గరు అడుగుతాడు. వాడు పెద్ద కళ్ళు వేసుకొని విచిత్రంగా ఉంటాడు. ఆ అమ్మాయి నా దగ్గర ఎక్స్ట్రా ఫుడ్ లేదు అని చెప్తుంది. వాడు ఆ కింద ఉన్నటువంటి ఆ ప్యాకెట్స్ను చూస్తాడు. చాలా ఫుడ్ ఉండి కూడా లేదంటుందని నవ్వుతూ ఉరుముతూ చూస్తాడు. సిగ్నల్ పడేసరికి ఆ అమ్మాయి క్రాస్ చేసి అవతలకు వెళ్ళిపోతుంది. అక్కడ విచిత్రంగా ఆమె కంటే ముందు నిల్చొని ఉన్నాడు. ఎలా నాకంటే ముందు క్రాస్ చేసుకుని వచ్చావు అని ఆశ్చర్యంగా అడుగుతుంది. వాడు అలాగే చూస్తుంటాడు. అమ్మో ఇదేదో మ్యాజిక్లా అనిపిస్తుంది అని చెప్పేసి భయంగా అక్కడి నుంచి అమ్మాయి వెళ్ళిపోతుంది. వాడు అదే నవ్వుతూ ఉరుముతూ చూస్తాడు. ఇంటికొచ్చి ఆ అమ్మాయి ఫుడ్ని టేబుల్ మీద పెట్టి ఫోటో తీసి తృప్తిగా తింటూ ఉంటుంది. ఒక్కతే ఆకలి తీరాక మళ్ళీ ఫోటో తీస్తుంది. ఈసారి ఫోటోలో ఒక హ్యాండ్ కనిపిస్తుంది. షాక్తో మళ్ళా ఫోటో తీస్తే ఈసారి ఆ బెగ్గరగాడు కనిపించాడు. బిత్తరపోతుంది. బయట చూస్తే కనిపించట్లేదు, ఫోటోలో ఉంటున్నాడు. చీని ఎవరో లాగినట్టు వెనక్కి వెళ్ళిపోతుంది. దెయ్యం గియ్యం కాదు కదా అని చెప్పేసి చూస్తూ ఉంటే ఆ అడుగుల చప్పుడు ఆమె దగ్గరికి వస్తున్నట్టుగా ఒక బిల్డప్ ఉంటుందన్నమాట. మనిషి మాత్రం కనిపించడు. అలాగ అమ్మాయి దగ్గరకు వస్తూ ఉన్నట్టుగా ఉంటుంది, వెనకాల ఉన్నట్టుగా ఉంటుంది. టెన్షన్తో ఈసారి సెల్ఫీ తీసుకుంటుంది అనమాట. తన వెనకాల అదే నవ్వుతో ఉరుము చూస్తుంటాడు. వెనక్కి తిరిగి చూస్తే వాడు లేడనమాట. ఎవరో పట్టుకున్నట్టుగా అనిపించింది అనమాట ఆమె చేతిని. ఫోటోలో చూస్తే ఆ బెగ్గరు ఆమె చేత్తో బలవంతంగా ఆ నోట్లో ఆ స్పూన్తో తినేలా పెడుతూ ఉంటాడు. వద్దన్న బలవంతంగా ఆమెకు ఫుడ్ను తినిపిస్తూ ఉంటాడనమాట. ఆమె పొట్ట ఉబ్బిపోతూ ఉంటుంది. తిని తిని వల్లకాక అలా పడిపోతుంది. ఆమెని పక్కకు తోసి ఆ బెగ్గర కూర్చొని ఆ ఫుడ్ని ఇంకా తృప్తిగా తింటూ ఉంటాడు. దీని నుంచి మీకు ఏమర్థమైందో నాకు ఆ కామెంట్ బాక్స్లో చెప్పండి. నచ్చితే లైక్, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. ఇంతవరకు కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching my video.